తిరువూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో తిరువూరు మండల, పట్టణ మరియు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొడ్డు ప్రకాశ్రావు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పల్లెపాటి శ్రీనివాసరావు, టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జీవన్ బాబు, ఎన్టీఆర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఉప్పలపాటి లక్ష్మీదాస్, రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు గుంజా కృష్ణమోహన్, జీడిమల్ల బాలు, కెఎల్ రావు, రామిశెట్టి శ్రీనివాసరావు తదితరులు మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేశారని, అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో one nought eight, one nought four, fee reimbursement, Indiramma ఇళ్లు, పెన్షన్లు, జలయజ్ఞం, ఉచిత విద్యుత్తో పాటుగా రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి అనేక సంక్షేమ పథకాలను అమలు జరిపి పేదల గుండెల్లో చెరగని ముద్ర వేశారని, అలాంటి నాయకుడు చనిపోవడం వలన కాంగ్రెస్ పార్టీకి తీరని నష్టం జరిగిందని కొనియాడుతూ మాట తప్పని మడమ తిప్పని నాయకుడైన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు వ్యతిరేకంగా నిరంతరం పనిచేస్తూ ఏదైతే ఈ దేశాన్ని ఇవాళ పరిపాలిస్తున్నటువంటి మతతత్వ, కులతత్వ బీజేపీ పార్టీ ఉందో దాంతో అంటకాగుతూ నిరంతరం వారి మెప్పు పొందడం కోసం పనిచేస్తూ నేను మాట తప్పను మడమ తిప్పను అంటూ రాజశేఖర రెడ్డి గారి స్లోగన్కే అవమానం కలిగేలా ప్రవర్తించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, అందువలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న చదువుకున్న యువత, విజ్ఞానవంతులు, మేధావులు ఒక్కసారి ఆలోచన చేసి ఆయన పార్టీని ఎవరి కోసం నడుపుతున్నాడో గ్రహించి మేల్కొని ఈరోజు ఈ దేశంలో ఓట్ల దొంగతనంతో గద్దెనెక్కిన బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజల్లో ఎండగట్టి దోషిగా నిలబెట్టి గద్దె దించడానికి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు తలపెట్టిన ఓటరు అధికార యాత్ర ఓట్ చోరీపై కలిసి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా రాహుల్ గాంధీకి అండగా నిలవాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో అదేవిధంగా ఈ దేశంలో కూడా ఆసన్నమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ కడియాల నాగేశ్వరరావు, చక్రాల హరిబాబు, గంధం శ్రీనివాసరావు, కొత్తగుండ్ల గోపాలకృష్ణ, ఇమ్మనేని శ్రీనివాసరావు, ఇజ్జాడ జగన్నాథరావు, చావల రంగయ్య, పల్నాటి సత్యనారాయణ, పగుట్ల చంద్రయ్య, షేక్ అజారుద్దీన్, పర్వతం రామారావు, గరికపాటి నరసింహారావు, యద్దనపూడి రాములు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, జై కాంగ్రెస్.